మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం ఇరవై ఒకటో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు ఎస్తేరు రాణి ఉపవాసం మొదటి భాగం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఎస్తేరు రాణి ఉపవాసం లేదా ఎస్తేరు రాణి చరిత్రకి ముందు ఎజ్రా గ్రంథంలో ఆరు అధ్యాయాలు జరుగుతాయండి. కనుక ఈరోజు మనం ఎజ్రా గ్రంథంలో ఆరు అధ్యాయాల్లో ఏం జరిగింది ధ్యానించుకుందాము. ఎలా అంటే యూదులు ప్రవాసానికి మూడు జట్లుగా వెళ్తారండి. అంటే తీసుకెళ్తాడు నెబుకద్నెజర్ రాజు అనమాట. ఆరు వందల ఏడు మొదటి బ్యాచ్, తర్వాత రెండో బ్యాచ్లో ఐదు వందల తొంభై ఎనిమిదిలో, ఆ తర్వాత మూడో బ్యాచ్ ఐదు వందల ఎనభై ఏడు అనమాట. వెళ్ళేటప్పుడు మూడు బ్యాచెస్గా వెళ్తారు జట్లుగా. మరి అక్కడ డెబ్బై సంవత్సరాల ప్రవాసం తర్వాత వచ్చేటప్పుడు కూడా వాళ్ళు మూడు జట్లుగా వస్తారనమాట. డెబ్బై సంవత్సరాల ప్రవాసం తర్వాత అనమాట. అంటే మొదటి జట్టు వాళ్ళు ఐదు వందల ముప్పై ఏడులో వస్తారంటే, ఆ తర్వాత రెండో జట్టు నాలుగు వందల యాభై ఎనిమిదిలో, మూడో జట్టు నాలుగు వందల నలభై ఐదులో. నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద తర్వాత చూసి రాసుకొనండి. పాత నిబంధనలో ఈ బాబిలోనియా ప్రవాసం, యూదులు బాబిలోనియా ప్రవాసానికి వెళ్ళడము, అక్కడ డెబ్బై సంవత్సరాల ప్రవాసం తర్వాత తిరిగి రావడము, వచ్చిన తర్వాత వాళ్ళు రెండవ దేవాలయాన్ని నిర్మించుకొని దేవుణ్ణి ఆరాధించడం, ఇది మనకి చాలా క్లియర్గా అర్థం కావాలండి. అప్పుడే మనకి పాత నిబంధన అర్థమవుతుందన్నమాట. అప్పుడు అలా వెళ్ళిన వాళ్ళలో మరి మొదటి బ్యాచ్లో దానియేలు అతని స్నేహితులు ఉంటారండి. ఆ తర్వాత రెండో బ్యాచ్లో ఎజుకేలు ఉంటాడు, ఆ తర్వాత మోర్డెకై ఉంటాడు, ఎస్తేర్ గ్రంథంలో వస్తాడు. ఆ తర్వాత దావీదు సంతతి వాడైనటువంటి ఎకోనియా, మరి అందులో అయితే యెహోయాకీను అని ఉంటుందండి. జోసయ్య, కింగ్ జోసయ్యకి హోషియాకి గ్రాండ్ సన్ అనమాట. యెహోయాకీం కుమారుడు యెహోయాకీను. అయితే మత్తయి సువార్తలో ఆయన పేరు ఎకోనియా అంటారనమాట. ఆయన సెకండ్ బ్యాచ్లో ఉంటాడనమాట. సో వెళ్ళేటప్పుడు అలా మూడు జట్లుగా వెళ్తారు, వచ్చేటప్పుడు కూడా మూడు జట్లుగా వచ్చేస్తారండి డెబ్బై సంవత్సరాల ప్రవాసం తర్వాత. అయితే ఇది ఎలా జరుగుతుంది? డెబ్బై సంవత్సరాల ప్రవాసం తర్వాత నేను మిమ్మల్ని దర్శించి నేను మళ్ళా మిమ్మల్ని తీసుకొని వస్తానని దేవుడు యిర్మీయా ప్రవక్తతో చెప్తారండి. యిర్మీయా ప్రవక్త ఆయన ప్రవచనం అంతా ఫార్టీ ఇయర్స్ చెప్తాడు. మీరు దేవుని ఆజ్ఞలు పాటించండి, సొంత చిత్తం చేయకండి, దేవుణ్ణి గౌరవించండి అని చెప్తే వాళ్ళు వినరు. అప్పుడు దేవుడు మిమ్మల్ని బాబిలోనియా రాజుకు అప్పగిస్తాడు, మీరు అక్కడ డెబ్బై సంవత్సరాలు ఉంటారు, ఆ తర్వాత దేవుడు మిమ్మల్ని తీసుకొని వస్తారని చెప్తే అలా చెప్తావా అని ఈ చివరి ఇద్దరు రాజులండి దావీదు సంతతిలో కింగ్ జోసయ్య కుమారులు అనమాట, యెహోయాకీము, ఆ తర్వాత సిద్కియా, ఈ చివరి రాజులు అనమాట. పదకొండు పదకొండు సంవత్సరాలు పరిపాలిస్తారు, దైవభీతి లేదు, ఇలా యిర్మీయా ప్రవచనాన్ని ఇస్తున్నాడు అని ఆయననైతే బావిలో వేసేస్తారు, బొండకొయ్య వేస్తారు, చెరసాల్లో పెడతారనమాట. అంత కష్టాలు అయినా కూడా యిర్మీయా మరి వాళ్ళకి ప్రవచనాన్ని ఇస్తూ ఉంటాడనమాట. అయితే ఈ యిర్మీయా గ్రంథాన్ని మరి ఆ బాబిలోనియా ప్రవాసానికి పోయిన వాళ్ళకి సెక్రటరీ ద్వారా పంపిస్తాడండి. బారూక్ యిర్మీయా సెక్రటరీ అనమాట. యిర్మీయా ఏంటంటే నెబుకద్నెజర్ రావడము, దేవాలయాన్ని తగలబెట్టడము, ప్రజల్ని దేవాలయంలో యువకులను చంపడము, బందీలుగా తీసుకుని పోవడము తన కళ్ళతో చూస్తాడండి, ఏడుస్తాడు. ఏడ్చి ఆ కాలిపోయిన దేవాలయాన్ని చూసి, ఎందుకంటే ఆయన కూడా ఒక యాజకుని కుమారుడు అనమాట, కాలిపోవడం తగలబడ్డం చూసి చాలా ఏడుస్తాడు. ఏడుస్తూనే అప్పుడు విలాప గీతాలు రాస్తాడనమాట ఆయన. విలపించే ప్రవక్త అని అంటారనమాట. ప్రజలు అస్సలు వినరు. ఈ దావీదు సంతతి వాళ్ళైన రాజులు ఈయనని బాధ పెడతారు, కానీ నెబుకద్నెజర్ మాత్రము ఆ రాజులని, ఆ చివరి రాజు సిద్కియాని చాలా భయంకరంగా చంపేస్తాడండి. తన కళ్ళ ముందు తన కొడుకులను చంపేసి కళ్ళు తీసేసి ఆ బాబిలోనియాకి ప్రవాసానికి తీసుకొని వెళ్తాడు. యిర్మీయా ప్రవక్తని ఎంత బాధ పెడతారు వీళ్ళు. అయితే ఆ బాబిలోనియా రాజు మాత్రము యిర్మీయా ప్రవక్త పట్ల కరుణను చూపిస్తాడు. యిర్మీయా గ్రంథంలో ఇరవై తొమ్మిది పదో వచనంలో, ఇరవై తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో దేవుడు యిర్మీయాకి చెప్పినట్లుగా యిర్మీయా రాస్తాడండి. డెబ్బై సంవత్సరాల ప్రవాసం తర్వాత నేను మిమ్మల్ని దర్శించి మరలా నేను మిమ్మల్ని యెరూషలేంకి తీసుకొని వస్తాను అని. ఆ వాక్యము మరి యిర్మీయా గ్రంథాన్ని అక్కడికి పంపిస్తాడనమాట, బాబిలోనియాలో ప్రవాసంలో ఉన్న వాళ్ళ దగ్గరికి. అక్కడ ఎజెకియల్ ప్రవక్త ఉంటాడు, కానీ దానియేలు రాజు దగ్గర ఉంటాడనమాట. అయితే దానియేలు దగ్గరికి ఈ గ్రంథం వెళ్తుంది. అంటే దానియేలు ఇక్కడ వచ్చి ప్రజల్ని చూస్తున్నాడు, ఓదారుస్తున్నాడు, రాజు దగ్గర వీళ్ళతో వీళ్ళ గురించి మాట్లాడి వీళ్ళని బాధ పెట్టకుండా అనమాట. సో ఆ యిర్మీయా గ్రంథాన్ని తీసుకొని దానియేలు ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు. డెబ్బై సంవత్సరాలండి.
ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు దానియేలు తొమ్మిది మూడులో ఆయన యిర్మీయా గ్రంథాన్ని ధ్యానిస్తున్నాడు. ఉపవాసం అంటే దేవునితో వసించుట, దేవుడే వాక్యం కాబట్టి వాక్యాన్ని ధ్యానించాలన్నమాట. అప్పుడు ఆయనకి ఈ మాట కనబడుతుందన్నమాట. ఉపవాస సమయంలో కనబడుతుంది. డెబ్బై సంవత్సరాలు ముగియటతోడనే నేను మిమ్మల్ని దర్శించి తీసుకొని వస్తాను. అప్పటికి బాబిలోనియా రాజ్యము పతనమైపోతుందండి. కొరేష్ రాజు ఐదు వందల ముప్పై తొమ్మిదిలో ఈ ఐదో అధ్యాయం దానియేలులో బెల్షెజర్ త్రాగి మరి దేవుని పాత్రలో తాగుతాడు కనుక మరి దేవుడు చేతి వ్రాత రాస్తారనమాట, నీ పాపం ఎక్కువైపోయింది, దేవుణ్ణి గౌరవించలేదు నువ్వు అని. ఆ రోజు రాత్రి కొరేష్ రాజు వచ్చి ఈయనను చంపేస్తాడు బెల్షెజర్ని. అంటే బాబిలోనియా రాజ్యము పతనం అయిపోతుంది. బాబిలోనియాని పట్టుకుంటాడు. అంటే సూపర్ పవర్. బాబిలోనియాని ఎవరు జయిస్తే వాళ్లే ప్రపంచానికి సూపర్ పవర్ అనమాట. కొరేష్ రాజు జయించి ఒక రెండు సంవత్సరాలు మరి మాదియా రాజు దర్యావేష్కి అప్పగిస్తాడనమాట. తర్వాత ఈయన ఐదు వందల ముప్పై తొమ్మిదిలో, ఆ తర్వాత ముప్పై ఏడు ఐదు వందల ముప్పై ఏడులో ఈయననే మరి రాజు అయిపోతాడనమాట. కొరేష్ రాజు అవుతాడు. అప్పటికి డెబ్బై సంవత్సరాలు అయిపోతాయండి కరెక్ట్గా, ఆరు వందల ఏడు క్రీస్తుపూర్వం నుంచి ఐదు వందల ముప్పై ఏడు. అప్పుడు దానియేలు ఆయన యిర్మీయా గ్రంథాన్ని తీసుకెళ్ళి, ఎందుకంటే రాజు దగ్గర ఈయన కూడా ప్రధానమంత్రిగా ఉంటాడనమాట, కొరేష్ రాజు దగ్గర కూడా, పారసిక రాజు. ఇదో మహారాజా, డెబ్బై సంవత్సరాలు ముగియటతోడనే నేను మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని మళ్ళా నేను తిరిగి యెరూషలేంకి పంపిస్తానని దేవుడు రాశాడు. ఆ తర్వాత మీ గురించి కూడా రాయబడింది చూడండి అని యెషయా గ్రంథంలో నలభై నాలుగో అధ్యాయంలో నలభై ఐదో అధ్యాయం ఇవన్నీ చూపిస్తారు. కొరేషు రాజుని నేనే మరి ప్రేరేపించి పంపిస్తున్నాను, నేనే అతనికి విజయం ఇచ్చేవాడను అని రాసుంటే నా పేరు రాస్తుందా, మీ దేవుడికి నా పేరు తెలుసా అంటే అందరూ తెలుసు, దేవునికి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే తల్లి గర్భంలో సృజించేదే ఆయన. మన ఆలోచనలు, మన వెంట్రుక, ఎన్ని వెంట్రుకలు అంత కూడా ఆయనకు తెలుసు అనమాట. ప్రతి ఆలోచన కూడా ఆయనకు తెలుసు అని చెప్పినప్పుడు అమ్మో ఎంత గొప్ప దేవుడు అని అప్పుడు కొరేష్ రాజు ఆజ్ఞ జారీ చేస్తాడండి. ఏంటి అంటే ఈ బాబిలోనియాలో ప్రవాసానికి వచ్చిన యూదులందరూ తిరిగి వెళ్ళాలి, వెళ్ళి అక్కడ దేవునికి ఆలయాన్ని కట్టి దేవుణ్ణి ఆరాధించాలి. చూడండి, ఎజ్రా గ్రంథంలో ఆరు అధ్యాయాలు మీరు చదివితే మొదటి అధ్యాయంలో పారసిక రాజైనటువంటి కొరేషు ఆజ్ఞ ఇది. దేవుడు నన్ను ప్రేరేపించాడు. చూడండి, కొరేషు రాజుని దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపించాడంట, అందువలన నేను ఈ యొక్క ఆజ్ఞ జారీ చేస్తున్నాను. ఆ దేవుడు స్వర్గలోకాధిపతి అయిన దేవుడు నన్ను ఈ దేశానికి అంటే పారసిక దేశానికి రాజుని చేశాడు. అంటే దేవుని యొక్క అధికారాన్ని ఆయన ఒప్పుకుంటున్నాడు అనమాట. నన్ను ప్రేరేపించాడు, ఏంటి అంటే యెరూషలేంలో దేవాలయం కట్టాలి, ఆరాధన జరగాలి. ఆయన యెరూషలేంని తన ఆరాధన కొరకు ఆయన ఎన్నుకున్నాడు కనుక అక్కడ ఆరాధన ఆగకూడదు. అందరూ కూడా యూదులు ఎవరెవరు వచ్చారో వాళ్ళు తిరిగి వెళ్ళి యెరూషలేంనకు వెళ్ళి దేవాలయాన్ని కట్టి ఆరాధనని ప్రారంభించండి. అప్పుడు దీని వెనకాల ఎవరు ఉంటారు తెలుసా? నాకు ఎట్లా ఎట్లా కనబడుతుందంటే చదువుతుంటే తొందర తొందరగా దానియేలు ఆయన స్నేహితులు. దానియేలుకి ఇప్పుడు ఎనభై ఏడు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు అప్పుడు వచ్చారు, డెబ్బై సంవత్సరాలు ప్రవాసం అయిపోయింది. ఎనభై ఏడు సంవత్సరాలు ఇక్కడ ఎక్కడైతే వాళ్ళు ఉంటున్నారో అక్కడికి వచ్చేసాడనమాట. వచ్చేసి ఇంకా ఎజ్కేల్ ప్రవక్త అప్పటికే చంపబడతాడండి. యూదులు ఉంటారు. అయితే అక్కడ రెండవ యెషయా అక్కడ ఉంటాడండి వీళ్ళతో. ఎజ్కేల్ ప్రవక్త తర్వాత రెండవ యెషయా అనమాట. యెషయా గ్రంథంలో నలభై అధ్యాయం నుంచి యాభై ఐదు వరకు ఆయన అక్కడ ప్రవచిస్తాడనమాట. సో ఈ రెండవ యెషయా, దానియేలు వీళ్ళందరూ కలిసి ఆయన స్నేహితులు అందరినీ ప్రేరేపిస్తారు, మీరు యెరూషలేంకి వెళ్ళి దేవాలయాన్ని కట్టి మళ్ళా ఆరాధన ప్రారంభించండి, మన పితరులకి దేవుడిచ్చిన వారస భూమి అది, మనం ఇక్కడ ఉండకూడదు, అందరినీ పంపిస్తాడండి. అందరంటే చాలా ఇష్టంగా ఉన్నవాళ్ళు అనమాట. ముందుగా ఆ యూదా వాళ్ళు, ఆ తర్వాత బెన్యామీన్, ఈ రెండు తెగల వాళ్ళు పెద్దలు, మరి యాజకులు అందరూ కూడా లేవీయులు యాజకులు వాళ్ళు ప్రేరణ పొంది వాళ్ళు తిరిగి వస్తారండి. మొదటి జట్టు అనమాట. అయితే వచ్చేటప్పుడు అందరూ రారు, ఎందుకంటే అక్కడ డెబ్బై సంవత్సరాలు ఉన్నారు, బాగా ఆస్తులు సంపాదించుకున్నారు, డబ్బు సంపాదించుకున్నారు. ఇప్పుడు అమెరికాలో మన పిల్లలు వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోతే కంఫర్టబుల్ లైఫ్, ఇక్కడికి రావాలంటే ఎట్లా? అలాగే అందరూ రావడానికి ఇష్టపడరు. కానీ ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో మేము ఉండవలసింది యెరూషలేంలో, అక్కడ దేవునికి ఆలయం కట్టాలి అని ఆ దేవుని మీద ప్రేమ ఉన్న వాళ్ళు వచ్చేస్తారండి. అందుకే బాబిలోని అంటే వరల్డ్లీ సిస్టమ్ అన్నమాట, లోకాన్ని ప్రేమించేవాళ్ళు. జెరూసలేం అంటే హృదయంలో దేవుని సన్నిధిని కలిగి ఉన్నవాళ్ళు, వాళ్ళు తిరిగి వచ్చేస్తారండి. ఇంకా ఆజ్ఞ జారీ చేసినప్పుడు మీరు చదవండి, కోరేష్ రాజు రాస్తాడు, ఇక్కడ ఉన్న ప్రజలు పారసిక ప్రజలు వాళ్ళు తిరిగి వెళ్ళడానికి కావలసిన వస్తువులని, తర్వాత వెండి బంగారాలు, ఆ తర్వాత పశువులు ఇవ్వాలి, ఎందుకంటే దేవునికి ఆరాధన జరగాలి. అంతేకాకుండా డెబ్బై సంవత్సరాల క్రితం నెబుకద్నెజర్ ఏం తెచ్చాడో ఆ ధనాగారాన్ని తెరిచి అవన్నీ తిరిగి ఇచ్చేస్తాడండి. చూడండి, దేవుడు బాబిలోనియా క్రూరులైన బాబిలోనియా రాజుల్ని పక్కకి జరిపి తన టైం వచ్చినప్పుడు ఆయన కోరేషు రాజులకి ఈ అధికారాన్ని ఇచ్చి తన పని జరిగించుకుంటున్నాడు అనమాట. అంటే భూమి మీద అంతా పరిపాలించేది పరలోకం నుంచి ఆయనే. God is the Lord of history. చరిత్రను నడిపించువాడు దేవుడే, మనం ఆయన చేతిలో పాత్రలు మాత్రమే. అప్పుడు వాళ్ళు సంతోషంగా వస్తారండి. వచ్చేటప్పుడు ఇంకా ఎవరు ఎవరు తీసుకొని వస్తారో తెలుసా?
అక్కడ దావీదు సంతతి వాళ్ళు అనమాట. యెహోయాకిన్ ఎకోనియా అని ఉంటుంది. ఆయనకు అక్కడ బాబిలోనియాకి వెళ్ళిన తర్వాత ఆయనకి కొడుకు పుడతాడండి, షయల్తీయేల్ అని. షయల్తీయేల్కి జెరుబ్బాబెలు పుడతాడు. జెరుబ్బాబేలు జెరుబ్బాబేలు దావీదు నోట్లోంచి ఊడిపడినట్లుగా ఉంటాడండి. అందరినీ పదండి మనం వెళ్ళాలి, దేవాలయం కట్టాలి అని అందరినీ తీసుకొని వస్తాడు జెరుబ్బాబేలు. ఆ తర్వాత యెహోషువ అండి, యాజకుడు అనమాట. వీళ్ళిద్దరూ కలిసి మొదటి బ్యాచ్ని నడిపించుకొని తీసుకొని వస్తారనమాట. తొమ్మిది వందల మైళ్ళు బాబిలోనియా నుంచి యెరూషలేంకి అనమాట. ఎంత సంతోషం అండి, ఇది కలనా నిజమా అని పాట పాడతారనమాట కీర్తన. మీరు చూస్తే ఇది కలనా నిజమా అంటారు. వచ్చిన తర్వాత చూడండి, వాళ్ళు రాగానే ఏం చేస్తారంటే, మీరు చదివితే ఇంకా రెండో అధ్యాయంలో ఎవరెవరు వచ్చారో వాళ్ళ లిస్ట్ ఉంటుందండి. క్రీస్తుపూర్వం ఐదు వందల ముప్పై ఏడులో బాబిలోనియా నుంచి యెరూషలేంలోకి వచ్చినటువంటి ప్రవాసితుల లిస్ట్ ఉంటుంది, జాబితా. అంటే బైబిల్ ఎంత యాక్యురేట్గా ఒక్కొక్క వర్డు అది సత్యమైందండి. ఆ తర్వాత నేను అనుకునేదాన్ని ఈ జాబితా అంతా ఎందుకు అబ్బా వేస్ట్, నెక్స్ట్ నెక్స్ట్ చాప్టర్కి వెళ్దామని. కానీ ప్రభు నాతో చెప్పారు, ఏది వేస్ట్ కాదు, నువ్వు వినాలి అని అనుకుంటే నేను నీకు బోధిస్తాను. ప్రతి మాట సత్యమైన మాట, ఇందులో ఒక్క మాట కూడా పొల్లు పోకుండా అంతా జరుగుతుంది. యేసు ప్రభు మొదటి రాకడ గురించి చెప్పబడిన ప్రవచనాలు ఎలా నెరవేరాయో, రెండవ రాకడ గురించి చెప్పబడినవన్నీ కూడా పొల్లు పోకుండా నెరవేరుతాయి. కనుక దేవుని కొరకు మనము దాహం కొని ఆయనకి లోబడి ఉండాలి. వీళ్ళు వినలేదు కాబట్టే డెబ్బై సంవత్సరాల శిక్ష అన్నమాట. మనం కూడా దేవుని మాటకి లోబడనప్పుడు ఇలా బాబిలోనియా ప్రవాసం, ఎందుకు మాకు ఈ కష్టాలు, ఎందుకు రోగాలు, ఎందుకు అప్పుబాధలు, ఎందుకు ఇవన్నీ అంటే దేవుని మాటకి లోబడనప్పుడు అన్నమాట. అప్పుడు దేవుడు క్రమశిక్షణ చేయడానికి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆయన నిర్ణయిస్తాడు. అది శిక్ష కావచ్చు, అదే it's a part of discipline, sanctification అన్నమాట. దేవుని బిడ్డలు పరిశుద్ధ మార్గాన్ని, నీతి మార్గాన్ని ప్రక్కకి పోయినప్పుడు ఆయన బెత్తాన్ని వాడతాడు. అదే వాడాడనమాట వాళ్ళకి, రాజులకే వాడాడు. ఆయనకి అందరూ సమానమే. వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా ఎవరి ఇండ్లకి వాళ్ళు వెళ్ళి స్థిరపడతారండి. అయితే వీళ్ళు ఏం చేశారు తెలుసా? వచ్చిన తర్వాత దేవాలయాన్ని ముందుగా ఆ స్థలం ఎక్కడైతే ఆ దేవాలయం కట్టబడిందో దాన్ని అయితే మరి కాల్చేశాడో అక్కడికి వెళ్తారండి. చాలా బాధ, దీన్ని కట్టడానికి మా వంతు డబ్బులు ఇస్తామని అందరూ ఇచ్చేస్తారనమాట, పెద్దలకి, యాజకులకి. తర్వాత ఆ దేవాలయంలో పనిచేసే యాజకులు, లేవీయులు అందరూ దేవాలయం చుట్టూ స్థిరపడతారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరి ఇండ్లకి, వాళ్ళ పూర్వం ఇండ్లకి వెళ్తారు. డెబ్బై సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఎంత అసలు ఎంత సంతోషం అండి, వచ్చిన వాళ్ళకి ఎంత సంతోషం. ఏడు నెలలు వాళ్ళ ఇల్లులు కట్టుకొని అట్లా ఉంటారనమాట. ఆ తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చేసి ఇంకా ఏడో నెల అనమాట, వచ్చిన తర్వాత ఏడవ నెల వాళ్ళు ఇంకా యాజకులు యాజక వస్త్రాల్ని ధరించి ఆ దేవాలయంలో బలిపీఠాన్ని కడతారండి. బలిపీఠాన్ని కట్టి ఆ దేవునికి బలిని అర్పిస్తారు. వాళ్ళు చాలా ఎంత సంతోషమో ఏడుస్తారు. ఎక్కడో డెబ్బై సంవత్సరాలు ఆరాధన లేకుండా ఉన్న మళ్ళా మమ్మల్ని తీసుకొని వచ్చారు, చాలా సంతోషం అన్నమాట. జెరుబ్బాబెలు, యెహోషువ, ఇంకా వీళ్ళందరూ కూడా అందరూ నడుం కట్టుకొని దేవాలయాన్ని ముందు బలిపీఠాన్ని కట్టి దేవునికి ఆరాధన అన్నమాట. మన హృదయంలో, మన ఇంటిలో దేవునికి బలిపీఠాన్ని కట్టాలండి. దేవుడు లేని జీవితం జీవితం కాదు. ఆ తర్వాత ఐదు వందల ముప్పై ఏడులో ఆరాధన ప్రారంభిస్తారు. ఇంకా ముప్పై ఆరు అంటే రెండో సంవత్సరంలో వాళ్ళు రెండవ నెలలో, రెండవ సంవత్సరంలో రెండో నెలలో దేవాలయాన్ని కట్టడానికి పునాదులు వేస్తారండి. పునాది రాయి వేస్తారు. యాజకులు యాజక వస్త్రాల్ని ధరించి దేవునికి బలి అర్పించి పరిశుద్ధంగా అప్పుడు ఆ పునాది వేసేటప్పుడు వాళ్ళు దావీదు ఏ ఆరాధన క్రమాన్ని నిర్ణయించాడో దాని ప్రకారము పునాది వేసినప్పుడు వాళ్ళు నూట ముప్పై ఆరో కీర్తన పాడి దేవుని స్తుతించారంట. ప్రభు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. సూర్యచంద్ర తారకల్ని సృజించిన దేవునికి వందనాలు చెప్పండి, ఆయన కృప నిరంతరం ఉంటుంది. అలా దేవునికి వందనాలు చెప్తారనమాట. ఆ తర్వాత ఇంకా ప్రారంభం అవుతుంది. రెండు సంవత్సరాలు చకా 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 దేవాలయాన్ని నిర్మించడం ప్రారంభిస్తారనమాట. ఐదు వందల ముప్పై ఆరు ముప్పై ఐదు రెండు సంవత్సరాలు. ఇంకా చూడండి, ఆ సైతాను ఆటంకాలు తీసుకురావాలి దేవుని పని కదా, కాబట్టి సమరీలు అడ్డుకుంటారండి. ఈ దేవాలయ నిర్మాణంలో ఆటంకాలు ఎంతగా అంటే రాజుకి లేఖలు రాసి నిర్మాణాన్ని ఆపించే అంతగా ఆటంకాలు తీసుకొస్తారనమాట. ఆటంకాలు వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఇంకా వాళ్ళు విడిచిపెట్టేస్తారండి. అబ్బా ఎన్ని రకాల ఆటంకాలు, ఇంకా ఎవరు పనిచేస్తారని అందరూ విడిచిపెట్టేస్తారు. ముందుగా దావీదు సంతతి వాడు ఆ సెరుబ్బాబెలు అనమాట. అప్పుడు యెహోషువ ఇంకా ప్రజలు కూడా ఎవరి పని వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే దాదాపు పదహారు సంవత్సరాలండి పని ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత ఇంకా దేవుడు సందేశాన్ని ఇస్తారు. క్రీస్తుపూర్వం ఐదు వందల ఇరవైలో అనమాట, హగ్గయి ద్వారా జెకారియా ద్వారా అనమాట. హగ్గయితో దేవుడు మాట్లాడతారు, వెళ్ళి ప్రజలకి చెప్పు అని. అప్పుడు మీరు ఇక్కడ ఐదో అధ్యాయానికి వచ్చినట్లయితే ఎజ్రా గ్రంథంలో ఐదో అధ్యాయంలో ఇక్కడ మనము హగ్గయి ఆ తర్వాత జెకారియా ఈ రెండు గ్రంథాలు జరుగుతాయంటే ప్రవక్తలు అనమాట. వాళ్ళకి ప్రభు సందేశాన్ని ఇస్తారు, వెళ్ళి ప్రజలతో మాట్లాడండి అంటే అప్పుడు హగ్గయి ప్రవక్త మాట్లాడతాడు. దేవాలయానికి పని ప్రారంభమై ఆగిపోయి పదహారు సంవత్సరాలైంది, మీరు ఎవరు ఏం పట్టట్లేదు కదా మీకు, ఏంటి మీరేమో చక్కగా నిర్మించుకున్న ఇండ్లలో నివసిస్తూ నా మందిరము శిథిలమై ఉండగా మీకేం పట్టట్లేదా? అందుకే మీరు ఇన్ని విత్తనాలు వేస్తే ఇంత పంటే వచ్చేలాగా చేశాను, కాబట్టి ముందుగా మీరు నా దేవాలయాన్ని నిర్మించండి అని చెప్పి ఇంకా హగ్గయి ఒకటి నాలుగు తర్వాత రెండు నాలుగు మీరు చదివితే అప్పుడు ప్రత్యేకంగా సెరుబ్బాబేలు, యెహోషువ ప్రజలారా, యెరూషలేం ప్రజలారా, మీరు పనికి పూనుకొనండి, నేను మీకు తోడుగా ఉంటాను, మీకు ఎలాంటి ఆటంకాలు రావు అని చెప్పగానే మళ్ళా ఆయనలో రోషమండి. దావీదుకి దేవుని ఆలయం కట్టాలని కదా, ఆ మొదటి ఆలయం ఆయన కొడుకు కడతాడు సొలొమోను. కట్టింది కొడుకే కానీ అసలు అన్నీ సిద్ధం చేసింది దావీదు. ఇప్పుడు రెండో దేవాలయాన్ని కట్టేది దావీదు సంతతి వాడైన జెరుబ్బాబేలు అనమాట. జెరుబ్బాబేలు లాంటి రోషం, దేవుని ఆలయం పట్ల తపన, that fire దేవుడు మీలో రగిలించునుగాక. సొంత ఇల్లు, సొంత పిల్లలు అవన్నీ ప్రక్కన పెట్టి దేవుని ఆలయాన్ని మనం కట్టాలి అనే రోషాన్ని కలిగి ఉంటాడండి. ఇంకా వాళ్ళు మళ్ళీ ఐదు వందల ఇరవైలో స్టార్ట్ చేస్తారనమాట. అప్పుడు ఐదు సంవత్సరాలు ప్రజలందరూ వస్తారు, అందరూ రండి ప్రజలారా మీరు దేవాలయాన్ని కట్టండి. జెరుబ్బాబేలు, యెహోషువ ప్రజలు దేవాలయాన్ని కడతారు. ఐదు సంవత్సరాల్లో దేవాలయం అయిపోతుందన్నమాట. జెకారియా ప్రవక్త ద్వారా కూడా దేవుడు మాట్లాడతారు. ప్రత్యేకంగా జెకారియా నాలుగు ఆరులో జెకారియా వచ్చి చెప్తాడనమాట, జెరుబ్బాబేలు రాత్రి దేవుడు కలలో నాతో నీ గురించి సందేశాన్ని చెప్పమనిచ్చారయ్యా. సైన్య బలం వల్ల కానీ సొంత బలం వల్ల కానీ నీకు విజయం కలగదు. సైన్యం కాదు, నీ బలం కాదు, నా శక్తి వల్ల నీకు విజయం కలుగుతుంది. జెరుబ్బాబేలు, నీ ఎదుట ఎలాంటి అవరోధాలు ఉన్నాయో కొండల్లాగా ఉన్న అవరోధాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈసారి ఎవ్వరు కూడా ఆటంకాన్ని కలిగించరు. నీవు మొదటి రాయి నువ్వే పెట్టావు కదా ఈ దేవాలయానికి, మొదటి రాయి, పునాది రాయి నువ్వు వేసావు జెరుబ్బాబేలు. చూడండి, దావీదు సంతతి, దావీదు వల్ల అంత ఆశీర్వాదం ఇన్ని తరాల తర్వాత కూడా అన్నమాట. చివరి రాయి కూడా దేవాలయానికి నువ్వే పెడతావు. ఈ పునర్నిర్మాణం అంతా నీ చేతిలోనే ముగుస్తుంది. నువ్వు చివరి రాయిని పెట్టినప్పుడు ప్రజలు ఏమంటారంటే, అబ్బా సొగసుగా ఉంది, సొగసుగా ఉంది, కృప కలుగునుగాక అని ప్రజలు చెప్తారయ్యా. ఈ దేవాలయ నిర్మాణం నీ చేతిలోనే, నీ చేతుల ద్వారా ముగుస్తుందని ప్రభు చెప్పారు. కనుక నువ్వు పనిని ప్రారంభించు. ఒక పాట మేము పాడుకుంటామండి. ఓ గొప్ప పర్వతమా, సెరుబ్బాబెలు నడ్డగింపను, ఎంత మాత్రపు దానవు నీవనెను చదును భూమిగా మారేదవు. ఆటంకాలన్నీ తొలగిస్తారు, పర్వతాల్లాంటి ఆటంకాల్ని తొలగిస్తారు. మీరు ప్రభువు యొక్క పనిని ప్రారంభించండి. అలాగే హగ్గై ద్వారా కూడా దేవుడు చెప్తారండి. హగ్గైని గురించి హగ్గై రెండు ఇరవై మూడులో ఏమంటారంటే, ఆ సెరుబ్బాబెలు, నేను నిన్ను స్వీకరించాను, నేను ఎన్నుకున్నానయ్యా, నిన్ను నా ముద్రాంగుల్యంగా నేను స్వీకరిస్తాను. You are my signet ring, అంటే నీకు అథారిటీ. ఆయన అక్కడ గవర్నర్ అవుతాడండి యూదాకి, అంటే రాజు కాదు కానీ గవర్నర్ అనమాట, ఆ దావీదు సంతతి ఆయన అనమాట. అలా చెప్తుండగా ఆ దేవాలయము కంప్లీట్ అయిపోతుందండి ఐదు సంవత్సరాల్లో అనమాట. అప్పుడు ఐదు వందల ముప్పై ఆరులో మొదలు పెడితే ఐదు వందల పదహారు అంటే ఇరవై సంవత్సరాలు. ఐదు వందల పదిహేనులో దేవాలయానికి ప్రతిష్టాపన చేసినప్పుడు అందరూ ఏడుస్తారు, దేవునికి వందనాలు చెప్తారనమాట. ఇంకా ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి మీరు రాసుకోనండి దయచేసి. ఎజ్రా గ్రంథం ఆరు అధ్యాయముల తర్వాత ఎస్తేరు రాణి చరిత్ర జరుగుతుంది. యూదులు మూడు జట్లుగా ప్రవాసంకు వెళ్తారు. క్రీస్తుపూర్వం ఆరు వందల ఏడు, ఐదు వందల తొంభై ఎనిమిది, ఐదు వందల ఎనభై ఏడు మూడు జట్లుగా తిరిగి వస్తారు. ఐదు వందల ముప్పై ఏడు, నాలుగు వందల యాభై ఎనిమిది, నాలుగు వందల నలభై ఐదు. మొదటి జట్టు జెరుబ్బాబెలు యెహోషువ నాయకత్వంలో క్రీస్తుపూర్వం ఐదు వందల ముప్పై ఏడు. రెండవ జట్టు ఎజ్రా నాయకత్వంలో క్రీస్తుపూర్వము నాలుగు వందల యాభై ఎనిమిది. మూడో జట్టు నెహీమియా నాయకత్వంలో క్రీస్తుపూర్వం నాలుగు వందల నలభై ఐదులో. మొదటి జట్టు తిరిగొచ్చిన పిదప యాభై ఏడు సంవత్సరాలకు ఎస్తేరు రాణి చరిత్ర పారసిక దేశంలో జరుగుతుంది. యెరూషలేం నుండి బాబిలోనియా ఏడు వందల మైళ్ళు, బాబిలోనియా నుండి పారసిక దేశం రెండు వందల మైళ్ళు. ఎజ్రా గ్రంథం ఆరు అధ్యాయాల్లో మరి మొదటి అధ్యాయంలో పారసిక రాజైన కొరేష్ ఆజ్ఞ, రెండో అధ్యాయం తిరిగి వచ్చిన ప్రవాసితుల జాబితాలు, మూడో అధ్యాయం ఆరాధన ప్రారంభం, రెండవ దేవాలయ నిర్మాణం ప్రారంభం, నాలుగో అధ్యాయం సమరీయులు దేవాలయ నిర్మాణంనకు అడ్డుపడుట, ఐదో అధ్యాయం దేవాలయ పునర్నిర్మాణము, హగ్గయి జెకార్యా ప్రవక్తలు ప్రోత్సహించుట, ఆరో అధ్యాయం ఐదు వందల ఇరవైలో దర్యావేషు వన్ దేవాలయ పునర్నిర్మాణంనకు ఆజ్ఞ ఇచ్చుట, ఐదు వందల పదిహేనులో రెండవ దేవాలయ ప్రతిష్టాపన, ప్రజలు పాస్కా పండుగను జరుపుకొనుట. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామంనకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, మీరు ప్రజల్ని క్రమశిక్షణ చేయటానికి మరి బాబిలోనియా ప్రవాసానికి పంపించినా కూడా మీ కృపని బట్టి, అమితమైన ప్రేమను బట్టి వాళ్ళని తీసుకొని వచ్చారు. వాళ్ళు కూడా ప్రభా దేవాలయాన్ని నిర్మించి మరలా ఆరాధన ప్రారంభించి మీతోనైనా సంబంధంలోనికి వచ్చారు. ప్రభా, మీ ఆజ్ఞల్ని వాళ్ళు పాటిస్తూ ఉన్నారు తండ్రి. అలా మరి జెరుబ్బాబెలు, యెహోషువ ఎలా మీ కొరకు రోషాన్ని కలిగి ఉన్నారు, దేవాలయాన్ని నిర్మించారు. మరి అలాంటి ఆ రోషం మీ ఆలయం కొరకు మాకు కూడా దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. జెరుబ్బాబెల్కి దేవుని ఆలయం నిర్మించాలని ఎంత రోషాన్ని కలిగి ఉన్నాడో ఆ ఫైర్ దేవుడు మనకి దయచేదురుగాక. God bless you. Have a blessed day.